ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రులు ఉన్నారని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కోడే కూస్తుంది. ఏందయ్యా ముగ్గురు ముఖ్యమంత్రులు అంటే ఏం చేస్తాం, ముగ్గురు కూడా ఒక ఆయనేమో ఒకరే ముఖ్యమంత్రి, కానీ మిగతా ఇద్దరు కూడా ముఖ్యమంత్రి లెవెల్లో ఆ రేంజ్లో గాల్లో చక్కర్లు కొడుతున్నారు. ముఖ్యమంత్రికి ఇవ్వాల్సినటువంటి ప్రోటోకాల్ని ఒక మంత్రికి, ఆ ఇద్దరు మంత్రులకి ఇస్తున్నారంటే ప్రభుత్వం దాన్ని ఇంకేమనాలో మనకైతే అర్థం కావడంలే. ఆ ముగ్గురికి 3 నెలల్లో స్పెషల్ హెలికాప్టర్లో, స్పెషల్ ఫ్లైట్లలో చక్కర్లు కొట్టిన దానికి అయిన ఖర్చు అక్షరాల 19.12 కోట్లు, అప్రాక్సిమేట్లీగా 19 కోట్లు పెట్టుకోండి. ఒకరే ముఖ్యమంత్రి, ఇద్దరు మంత్రులు, కానీ ఆ ఇద్దరు మంత్రులు కూడా ముఖ్యమంత్రి లెవెల్లో ముఖ్యమంత్రి ప్రోటోకాల్ని వీళ్ళు వినియోగిస్తూ స్పెషల్ ఫ్లైట్లు, బాబ్బా నా సామిరంగా, స్పెషల్ హెలికాప్టర్లో, అబ్బో నా సామిరంగా ఏదో రిచెస్ట్ స్టేట్ అయినట్టు బిల్డప్లు. మళ్ళీ మాట్లాడతారు, అయ్యో ఖజానా జీరో, ఖజానాలో రూపాయి కూడా లేదు, అప్పు పుట్టడం లేదు, నేను ఎవరికి ఒక రూపాయి కూడా ఇవ్వలేను, సంక్షేమం అందించలేను, రాష్ట్ర ఖజానా సున్నా, ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, ఇంకో 10 సంవత్సరాల వరకు అసలు ఏమీ చేయలేము, ఈ ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడాలంటే ఇంకో 10 సంవత్సరాలు పడుతుంది, ఇలాంటి మాటలు మాట్లాడతారు మన ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వీళ్ళేమో హెలికాప్టర్లో స్పెషల్ ఫ్లైట్లలో తిరగడానికి అద్దె 19 కోట్లు ఖర్చు పెడుతున్నారు 3 నెలలకే. మూడే 3 నెలలకే, 3 నెలలకే 19 కోట్లు అంటే అప్రాక్సిమేట్లీగా ఒక నెలకి 6.5 కోటి నెలకు, అటా సంవత్సరానికి 72 కోట్లు, యావరేజ్గా పెట్టుకుంటే కూడా 80 కోట్లు. 80 కోట్లు ఇంటూ 5 సంవత్సరాలు 400 కోట్లు. వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ హెలికాప్టర్లు చక్కర్లు కొట్టడానికి వీళ్ళ ముగ్గురికి అయ్యే ఖర్చు 400 కోట్లు రమారమిగా. ఇదిగో చూడండి, మన సీఎం హెలికాప్టర్ విమాన అద్దెలకు 19.12 కోట్లు చెల్లించినట్టు ముఖ్యమంత్రి, అదేవిధంగా మిగతా విఐపీలకు విమాన అద్దెలు చెల్లించేందుకు ఆంధ్రప్రదేశ్ ఏవియేషన్ కార్పొరేషన్ లిమిటెడ్కు ఈ ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికానికే 19.12 కోట్లు గ్రాంట్ను ప్రభుత్వం మంజూరు చేసింది. ఈ మేరకు సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా, తెలుసు కదా ముఖేష్ కుమార్ మీనా ఎవరో మీకు, పరిపాలనా అనుమతినిస్తూ గురువారం ఉత్తర్వులు కూడా జారీ చేశాడు. నిన్న ఉత్తర్వులు కూడా జారీ చేశారు ఆయన మహానుభావుడు.
20,000 మందికి ఉపాధి, కోట్లాది మందికి ఇంటికి రేషన్ ఇచ్చే వాహనాలకు నెలకు అయ్యే ఖర్చు 24 కోట్లు. వీళ్ళకి వృధా ఖర్చుగా అనిపించి తీసి పడేశారు. వీళ్ళు ఇంటి నుండి కాలు బయట పెడితే హెలికాప్టర్, ప్రత్యేక విమానాల్లో తిరగడానికి 3 నెలలకు అయ్యే ఖర్చు 19 కోట్లు. అవి మాత్రం వృధా ఖర్చు కాదు, కనబడదు. దీని గురించి పచ్చ మీడియాలో ఒక రాత రాదు, రాయరు, చూపించరు, మాట్లాడరు. రాష్ట్ర ప్రజలు ఏ పాపం చేసుకుంటే ఈ కూటమి పాలనలో అష్ట కష్టాలు పడుతున్నారో మనకైతే అర్థం కావడం లేదు. ఏ పాపం చేశారని చెప్పేసి ఎంత దారుణమో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి ఒకే సీఎం ఉండేవాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకే ముఖ్యమంత్రి ఉండేవాడు, ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు. స్పెషల్ హెలికాప్టర్లైనా స్పెషల్ ఫ్లైట్లైనా ఏమైనా ఉపయోగిస్తే కూడా ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు మాత్రమే యూజ్ చేసేవాడు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే యూజ్ చేసేవాడు, ఇంకెవరు యూజ్ చేసేవాళ్ళు కాదు. స్పెషల్ ఫ్లైట్లో ఆయన ఎప్పుడు కానీ ఎక్కడికి కానీ వెళ్ళలేదు. ఆయన ఈవెన్ స్పెషల్ ఫ్లైట్లో ఇండియా నుంచి లండన్కి తమ యొక్క కుమార్తెలను కలవడానికి వెళ్ళినా కానీ ఆయన ఓన్గా రెంట్ పే చేసుకున్నాడు. ఆయన తన డబ్బులు చెల్లించి వెళ్ళాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఎక్కడికైనా స్పెషల్ ఫ్లైట్లు ఎక్కడికైనా వెళ్ళి ఉంటే ఇదిగో హెలికాప్టర్లో అక్కడ ఎక్కడ తిరుగుంటాడు అంతే. అప్పుడు కూడా మహా అంటే కోటి రూపాయలు కూడా దాటేది కాదు. అప్పుడు నెలకు కోటి రూపాయలు కూడా దాటేది కాదు. చాలా అతి కష్టం మీద నెలకు కోటి రూపాయలు దాటేది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ 5 సంవత్సరాలు మొత్తం కలుపుకుంటే కూడా యావరేజ్ పెట్టుకుంటే కూడా మీరు నెలకు ఒక కోటి పెట్టుకుంటే కూడా సంవత్సరానికి 12 కోట్లు, 12 కోట్లు పెట్టుకుంటే కూడా 12 ఇంటూ 5 సంవత్సరాలు 60 కోట్లు, 50 కోట్లు యావరేజ్ పెట్టుకుంటే కూడా ఇక్కడ 400 కోట్లు అయిపోతా ఉంది. 400 కోట్లే. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా ఏడవలే, ఖజానా లేదు, మేము సంక్షేమ పథకాలు అమలు చేయలేను అని చెప్పేసి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏడవలే. ఆయన అన్నీ చేసుకుంటూ, అన్నీ భరించుకుంటూ, అన్నీ ఇంప్లిమెంట్ చేసుకుంటూ సంక్షేమం అభివృద్ధి అన్నీ కూడా తీసుకెళ్ళాడు. ఈ కూటమి ప్రభుత్వం ఖజానాలో పైసలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పేసి చెబుతూ వీళ్ళు మాత్రం స్పెషల్ ఫ్లైట్లో స్పెషల్ హెలికాప్టర్ తిరుగుతూ జనాలు మాత్రం మభ్యపెట్టి విధ్వంసం విధ్వంసం అని చెప్పేసి ఆ పదాలను మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి ఒత్తి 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 పలికి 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 వాళ్ళ ఈనాడు పేపర్లో, వాళ్ళ ఆంధ్రజ్యోతిలో, వాళ్ళ TV5లో రాసి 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 జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. నిజంగానే పిచ్చోళ్ళు చేస్తున్నారు. ఎంత దారుణం అండి. 3 నెలలకు 19 కోట్లు. అవి డబ్బులా లేకపోతే చింతకాయ గింజలా? రాయలసీమ సైడు ఒక సామెత ఉండేది, డబ్బులా లేకపోతే ఇంకేమైనా చింతకాయ పిప్పలా అని చెప్పేవాళ్ళు. చింతకాయలు ఉంటాయి కదా, దానికి గింజలు ఉంటాయి లోపల, అవి అని చెప్పేవాళ్ళు. ఏంది బా స్వామి, 19 కోట్లు 3 నెలలకు ఖర్చు పెట్టడం అంటే హెలికాప్టర్ తిరిగిన దానికి మాటలా? ఇంత దారుణమా? ఆలోచించండి ప్రజలారా. ఇటువంటి వాళ్ళకైనా మీరు ఓట్లేసి గెలిపించింది.